మా పిసి శ్రీనివాస్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆ రోజు 1807లో పోరాట సహచరుడు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సహచరుడు వడ్డె ఓబన్న గారి పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు వడ్డెర సమస్యల పైన ఏ ఏ సమస్యలు ఉన్నాయని ఇక్కడ ఉన్న వడ్డెర్లందరికీ తెలుసు. డయాస్ మీద కూర్చున్న అధికారులకు మాత్రం తెలియదు. వీళ్ళ తాపత్రయం అంతా ఏంటంటే తమ సమస్యలను అధికారులకు తెలియజేస్తేనే కదా అధికారులు వాళ్ళ సమస్యలు తీర్చేది. కాబట్టి చంద్రిక గారు రిక్వెస్ట్ చేశారు అధికారులు ఉండాలని. కానీ ఇంతకంటే ప్రముఖంగా ప్రభుత్వ కార్యకలాపాలు ఎన్నో ఉంటాయి కాబట్టి కలెక్టర్ గారు వెళ్ళిపోవడం జరిగింది. దాన్ని మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఉన్న అధికారులతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుందాము. వడ్డే ఓబన్న ఈ రోజు ఆ రోజులో డినోటిఫైడ్ ట్రైబ్స్ అని ఈ మధ్యన 1976 జీవో ప్రకారము డినోటిఫైడ్ ట్రైబల్స్ కింద వడ్డర్లను తీసుకుంటున్నాము. డినోటిఫైడ్ ట్రైబ్స్ క్రిమినల్ ట్రైబ్స్ వీళ్ళు అని ప్రభుత్వము గుర్తించింది. కానీ వీళ్ళు క్రిమినల్స్ కాదు. దేవాలయాలు కట్టేది వీళ్ళే, రాజభవనాలు కట్టేది వీళ్ళే, మనము సొఫిస్టికేటెడ్గా జీవితాన్ని సాగించే భవనాలు నిర్మించేది వీళ్ళే. ఇట్లాంటి వడ్డర్లను మరి దేవాలయాలు పూర్తయిన తర్వాత లోపలికి కూడా రానియరు, అంటరాని వారిగా చూస్తున్నారు. వీరి జీవితము చాలా దుర్భరము. బ్రిడ్జిలు కట్టాలంటేనే మరి ప్రాజెక్టులు కట్టాలంటేనే వీళ్ళు కావాలా? వీళ్ళు మరి వలసలకు పోయేసి కుటుంబాలు కుటుంబాలే నెత్తిన చెత్త బుట్ట కడవ పెట్టుకొని ఎక్కడ ప్రాజెక్టు నిర్మిస్తుంటే అక్కడికి వెళ్ళి జీవనాన్ని ఎన్నో ప్రమాదాలకు కూడా గురవుతుంటారు. బండలను చిన్న చిన్న రాళ్లుగా మలిసి ఈ ప్రాజెక్టులో నిర్మిస్తుంటారు.
ఈరోజు చాలా శుభదినము. ఎందుకంటే ఎన్డీఏ గవర్నమెంట్ వడ్డేర్లకు ఓబన్న గారిది పండగలాగా తెలంగాణ ఏపీలో ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే గవర్నమెంట్ వాళ్ళని మేము కోరుకునేది ఏమంటే మా వడ్డేర కమ్యూనిటీని ఎస్సీ జాబితాలో చేర్చాలి. ఇంకొకటి ఏమంటే మా వడ్డేర పిల్లలకు ప్రత్యేక హాస్టల్ వసతి కల్పించాలి. ఇంకా గనేటూరులో పనిచేసే వాళ్ళకు 25% ఈఎంఈ లేకుండా గవర్నమెంట్ వాళ్ళు వర్కులు కేటాయించాలని గవర్నమెంట్ వారిని మేము పదే పదే కోరుతున్నాము. ఇది వరకు ఒక 5 ఇయర్స్ బ్యాక్ అనంతపూర్లో చంద్రబాబు నాయుడు గారు మాకు వాగ్దానం చేసినారు, వడ్డేర కమ్యూనిటీని ఎస్సీ జాబితాలో చేర్చుతామని చెప్పి చెప్పినారు. మరీ ముఖ్యమంత్రి గారిని గుర్తు చేస్తున్నాం, ఎటువంటి పరిస్థితుల్లో కానీ సార్ మా కమ్యూనిటీని ఎస్సీ జాబితాలో చేర్చాలని కోరుతున్నాం. నా పేరు మక్కల శ్రీనివాసులు, శ్రీశైల అన్నదాన సత్రం సెక్రటరీ.
చంద్రకళ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. డిస్టిక్ మహిళా బీసీ సోదరులు కూడా చాలా మందికి మీరు ఇంటిమేషన్ ఇవ్వలేదని తెలిసింది. ప్రతి వాల్మీకి దాంట్లో మాకు ఇస్తున్నారు, వేరే కులాల అది చేతలు కూడా మేము హాజరవుతున్నాము. అట్లా మా వడ్డె ఓబన్న వాళ్ళకు కూడా బీసీ సోదరులకి చాలా మందికి ఇంటిమేషన్ ఇవ్వలేదని తెలిసింది. అన్న మాకేం ఇంటిమేషన్ రాలేదు, బీసీ కార్పొరేట్ నుంచి మాకేం ఇంటిమేషన్ రాలంటున్నారు. దాన్ని దయచేసి ఇంకోసారి ఇట్లా జరగకుండా చూసుకోవాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం సార్. ఆల్
అందరికీ నమస్తే. ముఖ్యంగా మా ఒడ్డెర సంఘం వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. నేను ఇక్కడ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి సబితా మేడం గారికి, అంతా మంత్రులందరికీ, ఎమ్మెల్యేలు, ఎంపీలకి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ మీటింగు ఏర్పాటు చేసిన సందర్భంగా బీసీ కార్పొరేషన్ వాళ్ళకు కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. శ్రీధర్ రెడ్డి గారి వాళ్ళకు, ఈడీ గారి వాళ్ళకు, అందరికీ. వడ్డె ఓబన్న గారి జయంతి సందర్భంగా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన మాకంటూ వడ్డే రాజులకి ఏది ఎప్పుడు చెప్పుకోవడానికి ఒక గుర్తింపు ఏది లేదు. ఎప్పుడు మాకు మేము ఎప్పుడు చూసినా రెడ్లంట, రాజకీయ వాళ్ళంట తిరిగే వాళ్ళం మేము. మాకంటూ ఒక కులవిద్య చెప్పుకోవడం తప్ప ఒక వీరుడు ఉన్నాడు మా కోసము కష్టపడి ఒక సైనికులతో పోరాడి ప్రాణం వదులుకున్నాడనే వీరుడు మాకు తెలియదు. గత 40 సంవత్సరాల కిందట వడ్డె ఓబన్న గారు బ్రిటిష్ వాళ్ళతో పోరాడి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, సైరా నరసింహారెడ్డి కోసము ప్రాణాలు వదులుకున్నాడు మా వడ్డె ఓబన్న గారు. ఆయనది 21వ సంవత్సరము జనవరి 11వ తారీఖున పెట్టాము అక్కడ బీసీ భవనం డిఎస్సి ఆఫీసు దగ్గర. మేము ఎంతో కష్టపడ్డాము, ఎంతో కృషి చేశాము ఎస్సీలో చేర్చాలని, వడ్డె ఓబన్న గారి జయంతి గవర్నమెంట్ వాళ్ళు చేయాలని. అప్పటి నుంచి కష్టపడి కృషి చేయని సందర్భంగా మాకు 2025 సంవత్సరము మాకు ఈ అవకాశం కల్పించారు. ఈ సందర్భంగా ప్రపంచమంతా, రాష్ట్రమంతా మా వడ్డెరాజులకు ఒక పండగ, మాకు ఒక సంబరాలు. కానీ మాకు ఇది ఒక సంతోషం ఉంది. ఇంకా ఎస్టీలో చేర్చాలి. వడ్డెరాజులు ఆడవాళ్ళు, మహిళలు ముఖ్యంగా రాళ్ళు కొడుతున్నారు, ప్రాణాలు తెగించి గోడ కట్టాలన్నా, రాళ్ళు పగలగొట్టాలన్నా ప్రతి ఒక్కరూ మా వడ్డెరాజుల నుంచే అభివృద్ధి చెందుతున్నారు. కానీ మా బాధను ఎవరు గుర్తించట్లేదు. కలెక్టర్ గారు వచ్చారు, పూలమాల వేశారు, డిసిఎం సీఎం గారు వస్తున్నారని చెప్పి వెళ్ళారు, సంతోషం. కానీ మా కులము, మా వడ్డెరాజుల బాధ ఏమన్నా నాలుగు మాటలు తెలియజేసుకోవాలో, మా బాధ చెప్పాలనుకున్నాము. కానీ మాకు అవకాశం ఇవ్వలేదు. ఏదో మేము తెలుసో తెలియక రెండు మాటలు మాట్లాడింటాము. కలెక్టర్ గారికి కూడా సారీ చెప్తున్నాము, విని గారు మేడం గారికి కూడా. మా బాధ ఏంటంటే ప్రతి ఒక్కరిని గుర్తిస్తున్నారు, మమ్మల్ని ఎందుకు గుర్తించట్లేదు? మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు. మహిళలకి ఏం ఉపాధి లేదు, రాళ్ళు కొట్టాలి, మా జీవనం సాధించుకోవాలి. కావున ఇలాంటిది మా బాధలు మీరు గవర్నమెంట్ ఏదో గుర్తించి మా వడ్డరాజులకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మేము. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు చంద్రికమ్మ, మహిళా సంఘం అధ్యక్షురాలు.
కుల పరిరక్షణ సమితి రమేష్ గారు.
ఇక్కడ వచ్చిన వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు రేనాటి వీరుడు, స్వాతంత్ర సమరయోధుడైన వడ్డె ఓబన్న గారి యొక్క జయంతిని మనం ఇక్కడ అందరము చాలా సంతోషంగా, ఘనంగా కలెక్టర్ గారి వారి ఆధ్వర్యంలో మరి బాగా జరుపుకుంటున్నాము. ముఖ్యంగా నేను చెప్పిన విధంగా ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలకి, నా వడ్డెర కుల బాంధవులందరికీ నా శిరస్సు వంచి అందరికీ నా ప్రగాఢ నమస్కారం తెలియజేస్తున్నాను. గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీసీ మహిళా మాత్యులైన మన సవితమ్మ గారు, అలాగే చాలామంది మంత్రివర్యులు మరియు బీసీ అధికారులు అందరూ గుర్తించి ఈ యొక్క వడ్డె ఓబన్న జయంతిని అధికారంగా ప్రకటించి దేశం నలుమూలలా తెలియజేశారు. దానివల్ల మన కూటమి ప్రభుత్వానికి మరియు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.
అట్లే పెద్ద వెంకటరాముడు అన్న, మా అన్న మర్చిపోయినాము.
నమస్తే. ఈ కార్యక్రమంకి వచ్చిన వాళ్ళ అందరికీ నమస్కారాలు, పెద్దలకు చిన్నలకు అందరికీ. నా పేరు వెంకటరాముడు. నేను ఒక వడ్డే సంఘం కార్యదర్శిగా ఉన్నా, సలహాదారుగా. దాని నుంచి ఇక ఏమంటే వడ్డె ఓబన్న మనకు ఒక ఆదర్శంగా ఉన్నాడు కాబట్టి ఆయన కోసం ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళు ఈ విధంగా మాకు ఇచ్చినందుకు సంతోషం. మాకు ఈ శుభాకాంక్షలు తెలుపుతూ
thanks అన్న. సార్, ఇప్పుడు నా పేరు కె రామకృష్ణ, కర్నూలు సిటీ వడ్డెర సంఘం అధ్యక్షుడు. నేను చెప్పేదంటే 1900, నాకు తెలిసినంత వరకు కొన్ని సమాచారం, 1900 జిల్లాలో మేము 1971లో 77లో బీసీ ఎస్సీ నుంచి బీసీలో చేసినారంట. మా పెద్దలు చెప్తుంటారు. ఆల్రెడీ మేము ఎస్టీలో ఉన్న వాళ్ళమే. 67, 68, 70 అక్కడ మాకు చదువు సందే లేక అప్పుడు చేస్తుంటే ఈ బీసీలు ఎస్సీలో నుండి మాట్లాడని బీసీలో ఏలో చెప్పినారు. బీసీలో దయచేసి ఆ విషయం ఆఫీసర్లు కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ఆల్రెడీ ఉన్న జీవోనే మాకు ఇట్లా తిప్పేసినారు కాబట్టి ఆ జీవో మీద మీరు కలెక్టర్ గారికి వివరంగా తెలియపరుస్తారని, అట్లా ఆఫీసర్లు కూడా మా మీద దయ ఉంచి కలెక్టర్ గారికి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రతి ఒక్కరు ఆర్థికంగా డెవలప్ అయినప్పుడే మా జాతి కూడా వెలుగులోకి వస్తుంది సార్. మీరు దయచేసి ఈ కలెక్టర్ గారికి ఈ విన్నపం ఇస్తారని ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు కుంచె వెంకటస్వామి, మాజీ కార్పొరేటర్, మాజీ జిల్లా అధ్యక్షుడిని. ఉమ్మడి ప్రభుత్వం ఈరోజు వడ్డె ఓబన్న గారిని గుర్తించి ఆయనకు కొత్తగా జీవో తెచ్చి మనకు అందజేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే జిల్లా కలెక్టర్ గారు గుర్తించి అనుకోకుండా 2 రోజుల ముందర వచ్చిన మెసేజ్ను గుర్తించి చాలా తక్కువ వచ్చినాము, జిల్లా కలెక్టర్ గారు ఏమనుకోకుండా వచ్చే సంవత్సరం మా సత్తా ఏదో మేము నిరూపించుకొని చూపించుకోవడమని మిమ్మల్ని ఈసారి క్షమించమని చెప్తున్నాను. ముఖ్యంగా వడ్డె ఓబన్న గారు మన కర్నూలు జిల్లా వాసి. ఆయన జయంతి రోజు పిలవడమే కాదు, ఆయన వర్ధంతి కూడా ఇలాగే చేయాలని నేను అనుకుంటున్నాను. ఇంకోటి, ఓబన్న గారి సినిమా చిరంజీవి గారు తీసినారు కానీ దాంట్లో ఓబన్న గారి పాత్ర ఏమాత్రము లేదు, మొత్తం సమరసింహారెడ్డి పాత్రనే ఉంది. అది వడ్డోళ్ళంటే ఆయనకు అంత చిన్న చూపు ఉన్నట్లు ఉంది. కాబట్టి ఇది గుర్తించి ప్రభుత్వానికి ఒక మెమో పంపవలసిందిగా కోరుతున్నాను. ఈ సభని ఈ ఉమ్మడి వడ్డెర జాతిని గుర్తించి కలెక్టర్ గారు చాలా హీనస్థితిలో ఉన్నారు. వడ్డెర్లు కానీ కొట్టుకోవడానికి కూడా ఈరోజు కలెక్టర్లు లేవు, ఏం లేవు, ఏ పని చేయాలో లేదు, కుల వృత్తికి ప్రాధాన్యతనే లేకుండా పోయింది. కాబట్టి మా కులాన్ని గుర్తించి కలెక్టర్ గారు మా వాళ్ళకు పెన్షన్ వేసి ప్రభుత్వ వృత్తి కోసం ఏదైనా చూపాల్సిందిగా నేను విన్నవిస్తూ మీ అందరికీ నమస్కారం చెప్తున్నా.
సార్, నా పేరు బత్తుల ఎల్లసింగుడు,
దగ్గర పెట్టుకోవాలి.
వడ్డెర సంఘం నాయకునిగా, టీడీపీ నాయకునిగా 32వ వార్డులో పనిచేస్తున్నాను. ఈరోజు వడ్డెర్లకు పండుగ వచ్చింది. స్వాతంత్ర పోరాట యోధుడైన వడ్డెర ఓబన్న గారి జయంతి మేము 2-3 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. తర్వాత ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుర్తించి, పవన్ కళ్యాణ్ గారు గుర్తించి, రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించి మా వడ్డెర ఓబన్న జయంతి కార్యక్రమాన్ని గవర్నమెంటు జరుపుతున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. వడ్డెర్లు అంటే ఎక్కడో కూలి పనులు చేసుకుంటూ, గౌడ పనులు చేసుకుంటూ కాదు, అన్ని రంగాల్లో ముందుకున్నారని గుర్తించి, వడ్డెర జాతి విశ్వాసమైన జాతి అని గుర్తించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పండుగ జరుగుతుంది. ఇక్కడ వడ్డెర ఓబన్నని గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా పండుగ చేస్తున్నందుకు గవర్నమెంట్ వారికి ధన్యవాదాలు, అధికారులకు ధన్యవాదాలు, మా యొక్క వడ్డెర బంధువులందరికీ ధన్యవాదాలు. విషయం ఏంటంటే వడ్డెర్లని గుర్తించినందుకు చాలా సంతోషము. అన్ని రంగాల్లో గుర్తించాలని కోరుకుంటున్నాము. ఇది చాలా సంతోషకరమైన దినము, శుభదినంగా భావిస్తూ.
నా పేరు జానకిరాముడు, వడ్డెర సంఘ నాయకుడిని, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుడిని. గతంలో స్టేట్ కార్యదర్శిగా పనిచేశాము, ఇప్పుడు కూడా అలాగే కొనసాగుతున్నాము. అయితే ఈరోజు శుభదినం. మా వడ్డె ఓబన్న గారికి జయంతి జరపడం అధికారపరంగా ఈరోజు కలెక్టర్ గారు కానీ అదేవిధంగా అధికారంగా జరగడం అంటే మాకు చాలా సంతోషకరమైన విషయం ఇది. అలాగే మన కుల బాంధవులందరికీ కూడా మీకు విన్నవించుకోవడం ఏమంటే, ఈ రోజు తేవడానికి ఎంతో మంది పెద్దలు చాలా కృషి చేశారు, అలాగే పోరాడారు. కాబట్టి ఈ రోజు మనం ఈ వడ్డెర ఓబన్న జయంతి జరుపుకోవడం జరుగుతుంది. వాళ్ళందరికీ పేరు పేరున నా వందనం తెలుపుతున్నాను. అలాగే ఇక మీద కూడా కలిసికట్టుగా మనం ఇలాగే పోరాడితే మన వడ్డెరలందరినీ ఎస్టీ జాబితాలో చేర్చేంత వరకు ఇలాగే పోరాడాలని మీ అందరికీ పేరు పేరున తెలుపుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. డిఆర్ఓ గారికి, తర్వాత వేదికపై ఆశీనులైన సంఘ నాయకులకు అందరికీ కూడా, తర్వాత ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీ అందరి కృషి ఫలితంగా రాష్ట్ర ప్రభుత్వం వడ్డే ఓబన్న గారి జయంతిని, అంటే ఈరోజు జనవరి 11వ తారీఖుని రాష్ట్ర పండుగగా నిర్వహించాలని ఆదేశాలు రావడం జరిగింది. సో వాటికి అనుగుణంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం మన స్టేట్ ఫంక్షన్గా జిల్లా స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. సో కలెక్టర్ గారు డిప్యూటీ సీఎం గారి ప్రోగ్రాం ఉంది, అందువల్ల త్వరగా మనం 10కి అని పెట్టుకున్నాము. తర్వాత ప్రోగ్రాం ఫిక్స్ అయింది, క్యాన్సిల్ అయింది. అందువల్ల కొద్దిగా మనం ప్రోగ్రాం మళ్ళీ మార్చుకోలేక, లేకపోతే మిమ్మల్ని ముందుగా రామని చెప్పలేక ఆ 10 గంటల ప్రోగ్రాం సార్ వచ్చి గ్రాండ్ చేసి వెళ్ళడం జరిగింది. సో మీరు ఏమైతే ఈరోజు మాకు చెప్పదలిచారో అవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి డిఆర్ఓ తరఫున తీసుకెళ్తాం. సో మీ డిమాండ్స్ అన్ని కూడా కలెక్టర్ గారి దృష్టిలో పెడతాం. మీ అందరి కృషి ఫలితమే, మీ అందరి పోరాట ఫలితమే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వడ్డే ఓబన్న గారు ఎవరైతే మొదటి స్వాతంత్ర సమరయోధులు అంటారు వారిని, మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధులు. బ్రిటిష్ వారితో మనం ఏదో చాలా పేర్లు చెప్పుకుంటూ ఉంటాం, వాళ్ళందరికంటే ముందుగానే ఒక స్వాతంత్ర కోసం, హక్కుల కోసం, మన హక్కుల కోసం పోరాడిన ఒక యుద్ధ వీరుడైన సో వారి జయంతిని గుర్తించడము మీ సంఘానికి అందరికీ కూడా ఒక గుర్తింపుగా ఇది మీరు భావించాలా. సో మీరు చెప్పే డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా మేము డిఆర్ గారు ఇక్కడ ఉన్నారు, సార్ తరఫున, వారి తరఫున మేము సార్కి మీరు ఏవైతే చెప్పారో అవన్నీ వారు రాసుకున్నారు, వాళ్ళన్నీ సార్కి చెప్తారు. సో దయచేసి మనం ఈ షార్ట్ పీరియడ్ ఇది, అందువల్ల ఇంతకుముందు మీరు ఏదో చెప్పారు, మేము అందరికీ కూడా ప్రోటోకాల్ ప్రకారంగా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ప్రోటోకాల్ ప్రకారంగా ఎవరికైతే చెప్పాలో ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క అసోసియేషన్కి, ప్రతి ఒక్క సంఘాలకు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి మేము ఈ ప్రోగ్రామ్ ఉంటుంది, స్టేట్ లెవెల్లో జరుగుతుందని కూడా చెప్పాము. సో చాలామంది అంటే అన్ని హాలిడేస్ ఉన్నాయి కాబట్టి రాలేకపోయి ఉండొచ్చు మేబీ నాకు తెలిసినంత వరకు. పిల్లలు కూడా స్కూల్ సెలవులు కాబట్టి చాలామంది మా వార్డెన్స్ కూడా కొద్దిమంది వచ్చారు. సో దయచేసి మీరు ఈ ప్రోగ్రామ్ని భవిష్యత్తులో, అంటే ఇది ప్రతి సంవత్సరం జరిగే ప్రోగ్రాం, ఈ రోజు నుంచి ప్రతి సంవత్సరము ఓబన్న గారి జయంతిని మనము రాష్ట్ర పండుగగా జరపడానికి ఉత్తర్వులు ఇచ్చారు కాబట్టి ప్రతి సంవత్సరం ఈ విధంగా జరుపుతాం. సో మరొకసారి నెక్స్ట్ ఇయర్లో ఇంకా గ్రాండ్గా మీరందరూ సహకరిస్తే మనం గ్రాండ్గా చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you. తర్వాత ఇప్పుడు ఈ సమావేశం గురించి మన డిఆర్ఓ గారు నారాయణమ్మ గారు పిలుస్తున్నారు ఇక్కడికి సార్ తరఫున వారు మాట్లాడుతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ వడ్డె ఓబన్న గారి జన్మదినం సందర్భంగా ప్రభుత్వము కొత్తగా 2 డేస్ క్రితమే జీవో ఇచ్చింది. ఆ యొక్క వీరుని సేవలను, ఆ బ్రిటిష్ వారిపై వారి పోరాటాన్ని గుర్తించి ప్రభుత్వము అనేక మంది ఫలితం, ప్రయత్న ఫలితం పరంగా మనము జీవో తెచ్చుకున్నాము. ఈ మొట్టమొదటిసారిగా ఈరోజే జయంతిని జరుపుకుంటున్నాము అధికారికంగా.
కనుక మనము షార్ట్ నోటీస్లో వచ్చింది కనుక ఏ మాదిరి చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇదే రోజు డిప్యూటీ సీఎం గారి ప్రోగ్రాం కూడా ఉండడం వలన కలెక్టర్ గారు ఎక్కువ టైం స్పెండ్ చేయలేకపోయారు. ఆ హడావుడిలో ఉన్నారు. మీరందరూ కూడా గమనించవలసింది, అన్యదా భావించద్దు. ఈరోజు అసలు యాక్చువల్గా మనము జయంతి సందర్భంగా అంటే వీళ్ళు ఆ కులములో పుట్టిండొచ్చు కానీ బట్ ప్రజలందరి కోసము, మన తెలుగు ప్రజలందరి కోసము, ఈ ప్రాంత ప్రజలందరి కోసము అప్పుడు ఉన్న బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి గుర్తింపు తెచ్చుకున్నారు. అందులో వీళ్ళు మొట్టమొదటిగా సార్ చెప్పినట్టుగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి దగ్గర ఉంటూ ఆయన సైన్యాధ్యక్షుడిగా ఉంటూ పోరాటం చేశారని మనకు కూడా ఇప్పుడు తెలుస్తుంది. వీరిని ఇలాంటి ఎంతోమంది పోరాట యోధుల వలన మనం ఈరోజు ఈ స్వాతంత్ర ఫలితాన్ని, ఇన్ని హక్కుల్ని, ఇలా మాట్లాడే హక్కును కూడా అన్ని అనుభవిస్తున్నాము అనేది తెలుసుకొని ఇవి భవిష్యత్ తరాలకు తెలియజెప్పాలా. చాలా మంది పిల్లలకి, మనకే తెలియదు చాలా మందికి, ఇంకా మన పిల్లలకు కూడా తెలియజెప్పే అవకాశము, ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వారు చేసిన సేవలు, ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో అలా అంతమంది ప్రాణత్యాగాలు చేస్తేనే మనం ఈరోజు ఈ రకంగా మాట్లాడుకునే స్వేచ్ఛ వచ్చిందని చెప్పుకోవడమే ఈ యొక్క జయంతి కానీ వర్ధంతి కానీ ఉద్దేశము. మా ఈ ప్రతి సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా దేని తగ్గట్టుగా వాళ్ళ సమస్యలు ఉంటాయి. అవన్నీ కూడా ఎప్పటికైనా కూడా ప్రభుత్వం ప్రతి అవకాశం ఇస్తూనే ఉంటుంది అన్ని వేళలా సమస్యలు చెప్పుకోవడానికి. ఇప్పుడు వీరు అందరూ కూడా చెప్తున్నారు కొన్ని సమస్యలు అవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాము. బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కూడా నోట్ చేసుకున్నారు. అవన్నీ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాము. మా ఇక్కడ ఏమన్నా సమస్యలు ఉంటే జిల్లా స్థాయిలో తీర్చడం జరుగుతుంది, లేకపోతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ ఎస్సీ కుల జాబితాలు అలాంటివన్నీ కూడా ప్రభుత్వ స్థాయిలో జరిగేటివి. సో ముఖ్యంగా మనము ఈరోజు ఈయన చేసిన పోరాట ఫలితమే ఇంకొక విషయం కూడా తెలిసింది నాకు. ఈయన ముఖ్యంగా మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా మాకు చెందిన వ్యక్తి అనుకోవాలి, ఎందుకంటే తలారిగా పనిచేశారని తెలుస్తుంది. అంతే కదండి, తలారిగా పనిచేశారంటే మాకు ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గ్రామ స్థాయిలో మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి మొట్టమొదటి ప్రతినిధి, గ్రామ సంరక్షకులు, తలారి అంటే విలేజ్ పోలీసు. వాస్తవంగా ఆ రోజు అప్పుడున్న కన్నాల దగ్గర, మున్సిపల్ దగ్గర ఉంటూ పోలీసు తహసీల్దార్కి రిప్రజెంటేటివ్, పోలీసు గ్రామంలో ఏమి జరిగినా కూడా తహసీల్దార్ దృష్టికి, పై అధికారుల దృష్టికి ముందు వచ్చేది ఆ ఊరికి వచ్చేది తలారి ద్వారానే. అంటే ఇప్పుడు మనము విఆర్ఏ విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ అంటాము. పాత రోజుల్లో తలారి అనేవాళ్ళము. మొన్నటి వరకు కూడా ఒక 20 సంవత్సరాల క్రితం వరకు కూడా తలారి అనే పిలిచేవాళ్ళము. అది చాలా పెద్ద బాధ్యతాయుతమైన పోస్టు. ఆ గ్రామంలో బయట వాళ్ళు ఒక్కరు వచ్చినా, ఎవరు ఏమి ఎంత చిన్న చీమ చిటుకుమన్నా తెలిసే అంత వేదులు అన్నమాట. వీళ్ళు అంత పెద్ద బాధ్యత నిర్వర్తిస్తూ ఆయన అప్పుడు బ్రిటిష్ వాళ్ళు చాలా చేసినందుకు వారు పోరాడి ఆయన చాలా చిన్న వయసులోనే చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ యొక్క వీరి ఇలాంటి వాళ్ళందరివి కూడా వాళ్ళ త్యాగాలన్నీ కూడా మనం భావితరాలకు తెలియజేయాల్సిన ఉద్దేశంతోనే ఈ జయంతి కార్యక్రమాలు కానీ వర్ధంతి కార్యక్రమాలు కానీ మనము గవర్నమెంట్ పరంగా నిర్వహించుకుంటున్నాము. అలా ఈ కార్యక్రమానికి అందరికీ షార్ట్ నోటీస్లో వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు మీరు చెప్పిన సమస్యలన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా ఈసారి మరింత మంచి ప్రణాళికతో మంచిగా నిర్వహించుకుంటాము అని మరి ఒక్కసారి అందరికీ తెలియజేసిందంటే వీళ్ళంతా కూడా ప్రజలు అందరి కోసము, ఒక్కరి కోసమని కాదు, అందరి కోసము, అందరి మంచి కోసము పోరాటం చేసి ముందుండి నడిపించారు. అప్పుడు ప్రజల్ని ఒక తాటిపైకి తీసుకొచ్చి అందరి కోసము, అందరి సంక్షేమం కోసం పనిచేసే కనుక అందరికి సంబంధించిన వ్యక్తులుగానే మనం గుర్తించాలి అది ఆయన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వడ్డె ఓబన్న గారి ఫంక్షన్కి వచ్చిన ప్రజలకు మరియు మాట్లాడిన అధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వడ్డె ఓబన్న గారి ఫంక్షను ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసినందుకు పైన కూర్చున్న అధికారులకు మరియు ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమం ఇంతటితో ముగించుతున్నాము.